హాయ్ అండి, ఈరోజైతే బోటి గోంగూర అయితే వండుకున్నామండి. ముందుగా అయితే 1 కేజీ బోటి తెచ్చుకున్నామండి, మేక బోటి అనమాట. ఇది బాగా బాగా అయితే క్లీన్ చేసి వేడి నీటిలో వేసి మొత్తం క్లీన్ చేసుకోవాలి. ఈరోజైతే మా ఆయన గారు అయితే వండుతున్నారు కూర అనేది. ముందుగా అయితే గ్యాస్ అయితే అయిపోయిందండి. గ్యాస్ అయిపోయింది, చిన్న బండి మీద అయితే మా ఆయన గారు వండుతున్నారు. ముందుగా అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా ఫ్రై చేసుకోవాలండి. స్మెల్ అనేది మనకి బాగా ఫ్రై అయ్యేదాకా వేయించుకున్న తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు, అలాగే కొంచెం సాల్ట్ అనేది వేసి బాగా మగ్గనివ్వాలండి. సాల్ట్ అనేది ముందుగా వేస్తే బాగా ఉడుకుతుందండి ఉల్లిపాయ అనేది. తర్వాత కొంచెం పసుపు, అలాగే టమాటాలు వేసిన తర్వాత బోటీని అయితే మనం క్లీన్ చేసుకుని మళ్ళీ వాటర్ వేసి క్లీన్ చేసుకున్న తర్వాత అందులో యాడ్ చేసేయాలండి. అంతే, అందులో యాడ్ చేసిన తర్వాత అందులో కొంచెం వాటర్ అనేది వస్తాయి. వాటర్ అనేది వచ్చిన తర్వాత మళ్ళీ కారం అనేది వేసి, మనకి స్పైసీగా కావాలంటే కొంచెం ఎక్కువ వేసుకోవచ్చండి. ఇది బోటీ కాబట్టి మేము కొంచెం ఎక్కువగానే వేసామండి. అంతేనండి. కొంచెం కారం అనేది వేసిన తర్వాత బాగా కలిపి తిప్పుకోవాలండి. బాగా తిప్పిన తర్వాత అందులో మళ్ళీ వాటర్ అనేది వస్తుంది, చూపిస్తాను చూడండి. అలా వాటర్ అనేది రావడం వలన ఆ బోటికి ఉప్పు కారం అనేది బాగా పడుతుందండి. వాటర్ అనేది వచ్చిన తర్వాత చూసారు, అదిగోండి బాగా వాటర్ అయితే వచ్చేసింది. వాటర్ అనేది మరిగిన తర్వాత అందులో మళ్ళీ కొన్ని వాటర్ అనేది వేసి కుక్కర్ అనేది బాగా మూత అయితే పెట్టేసుకోవాలండి. ఆయన అయితే మరీ తిప్పుతున్నారు, ఇంకా వాటర్ అనేది వస్తున్నాయని. చూసారా, చాలా వాటర్ అనేది వచ్చేస్తుందండి. అలా వాటర్ వచ్చిన తర్వాత మనం మూత అనేది బాగా పెట్టేసుకుని ఒక 3 విజిల్స్ అయితే సరిపోతాయండి. అంటే అది చిన్న బండ కదండి, బాగా బరువు అనేది అనిపించి పైకి వచ్చేసింది మంట అనేది. చూసారు ఒకేసారి. అంతేనండి. మూత 3 విజిల్స్ వచ్చిన తర్వాత దగ్గర అయిపోయిన తర్వాత మనం గోంగూర అనేది ముందుగా ఉడకబెట్టుకొని అందులో యాడ్ చేసుకోవడం అండి. బాగా నేనైతే పుల్ల గోంగూర అనేది తీసుకున్నాను, బోటి గోంగూర అని. అందులో మనకి వాటర్ అనేది మొత్తం పోయిన తర్వాత మనం గోంగూర అనేది వేసేసి అందులోనే కొంచెం మసాలా అనేది యాడ్ చేసుకుంటే సరిపోతుందండి. అంతే. బోటి గోంగూర అయితే వేడి వేడి అన్నం వేస్తుంటే చాలా బాగుంటుంది.